గేమ్ చేంజర్ మూవీ విడుదల సందర్భంగా విజయవాడ మహానగరంలో 10 రోజులు ముందుగానే సినిమా హంగామా మొదలైంది. 256 అడుగుల ఎత్తైన కటౌటు Ram Charan game changer movie కటౌట్ను ఆవిష్కరించనున్నారు అభిమానులు. విజయవాడ మహానగరం అత్యద్భుతంగా నిర్మించిన ఈ కటౌట్ను చూడటానికి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. Ram Charan game changer movie ఇంకా 10 రోజులు ముందుగానే ఈ హంగామా మొదలవుతూ ఉండటంతో అభిమానుల ఆశలకు హద్దులు లేకుండా పోయాయి. వారి ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. సినీ నిర్మాత దిల్ రాజు ఈ విగ్రహ ఈ కటౌట్ ఆవిష్కరించడానికి ముఖ్య అతిథిగా సినీ నిర్మాత దిల్ రాజు తన టీంతో వచ్చి ఈ సందడిలో పాలు పంచుకున్నారు. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదగటమే కాదు, ఈ గేమ్ చేంజర్ మూవీతో జాతీయ నటుడిగా గుర్తింపు పొందుతాడని అభిమానులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం. జనవరి 4వ తారీఖు జరగబోయే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి, ఏపీ సీఎం మరియు డిప్యూటీ సీఎం pavankalyan వస్తూ ఉన్నట్లుగా సమాచారం. గేమ్ చేంజర్ మూవీ భారీ బడ్జెట్తో సినీ దిగ్గజ దర్శకుడు శంకర్ డైరెక్షన్లో అత్యద్భుతంగా భారీగా నిర్మించిన ఈ చిత్రం జనవరి 10, 2025వ సంవత్సరంలో భారీ అంచనాలతో రిలీజ్ కానుంది.